కానీ మన నమో రూటే వేరు ఆయన కొట్టిన దెబ్బకి పాకిస్తాన్ దిమ్మ తిరిగింది ఇంకొక ఉదాహరణ ట్యాక్స్ అమెరికా లాంటి దేశం ట్యాక్స్ పెంచితే పెద్ద పెద్ద దేశాలే వనికిపోయినాయి కానీ మన నమో స్టైల్ ఏంటో తెలుసా ఫ్లూటు జింక ముందు ఊదు సింహ ముందల కాదు ఆయన గుండె ధైర్యం ఏంటో తెలుసా ఆత్మ నిర్భర్ భారత్ దట్ మన నమో టు ద వరల్డ్ మన నమోకి దేశ ప్రజలు అంటే నమ్మకం మనకి నమో అంటే నమ్మకం దసరా దీవాలి కలిసి ఒక్కసారి వస్తే ఎలా ఉంటుంది ఆదరిపోతుంది అలాంటి అద్భుతమైన పండుగనే సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అలాంటి సూపర్ పండుగ నూట నలభై కోట్ల ప్రజలకి అందించారు మన నమో పేద మధ్య తరగతి ప్రజలపై పన్నుల భారం తగ్గిచ్చారు మన నమో